హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది చూసారా, బట్టలు అన్నీ మడతలు పెడుతున్నాను తీసి. ఈరోజు నాయి పెట్టుకుంటే రేపు మా ఆయన, తర్వాత మా పాప, తర్వాత ఒకరోజు బెడ్షీట్లు, ఒకరోజు ఇంకా అన్ని పనులు ఉంటానే ఉంటాయి కదా. ఇట్లా మేము చేసుకుంటాం అన్నమాట పనులు అన్నీ ఒకే రోజు పెట్టుకోను అనమాట. ఒకరోజు ఒక పని, ఇంకో రోజు ఇంకో పని అట్లా. చూసారా ఎన్ని బట్టలు, ఇందాక నుండి మడతలు పెడుతూనే ఉన్నాము, ఇంకా అవ్వలేదన్నమాట. ఇవి కొన్ని తీసేసాను అనుకో, అవి ఏం చేస్తానంటే వీళ్ళు వస్తుంటారనమాట, బుధవారం బుధవారం వస్తుంటారు. ఎవరంటే అనాథాశ్రమం వాళ్ళు ఆటో వేసుకొని వస్తారనమాట. ఇక్కడ చాలామంది బట్టలు ఇంకా బియ్యము ఏదుంటే అది ఇచ్చేస్తారు. కొంతమంది బియ్యం ఇస్తారు, కొంతమంది బట్టలు ఇస్తారు, కొంతమంది బెల్లము, అట్లా ఇంట్లో సరుకులు ఏవైతే ఉన్నాయో అవి ఇస్తారనమాట. అట్లా నేనైతే కొన్ని బట్టలు అయితే ఇస్తాను. ఒకరోజు మా ఆయన, ఒకరోజు మా పాప, అట్లా వాళ్ళు వచ్చినప్పుడు తీసి ఇట్లా అయితే సర్ది పెడతాను. అందుకే నేను సర్దుతున్నాను. వీటిలో ఏమన్నా తీసేయాల్సినవి ఉంటే అలా తీసేసి వాళ్ళకైతే ఇస్తాము. మీరు అలానే చేస్తారా? మేమైతే ఇలా తీసేసి ఇంకా ఇచ్చేస్తాం అన్నమాట. అట్లా ఉంటారు కదా అక్కడ వేసుకునే వాళ్ళు, అలా ఏవైనా తీసుకుంటారు వాళ్ళు. బట్టలైనా, శారీస్ అంటే జెంట్స్ అయినా, లేదా కిడ్స్ అయినా, లేదంటే మన లేడీస్ అయినా ఏవైనా సరే తీసుకుంటారు. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా సర్ది పెట్టుకుంటాను అనమాట. ఒక సంచిలో అయితే పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. మన ఇంటికే వస్తారు వాళ్ళు, ఇంటింటికి వచ్చి డోర్లు కొడతారు, ఏమన్నా ఉన్నాయా బట్టలు అని. అట్లా మేము ఇచ్చేస్తాం అనమాట. మీరు అలానే ఇస్తారా? కామెంట్ చేయండి. ప్రతిదీ ఇస్తామన్నమాట, ఏదైనా సరే ఇంట్లో వాడుకునే వస్తువులు అంటే ఏమైనా మామూలుగా అంటే రేషన్ బియ్యం, కందిపప్పు, రేషన్ బియ్యం అంటున్నా, మామూలు నార్మల్ బియ్యం అయినా కందిపప్పు అయినా రేషన్ బియ్యం కూడా తీసుకుంటారు ఇస్తే. ఏవైనా సరే వాళ్ళకి యూజ్ అవుతుంటాయి కదా అట్లా. అందుకని ఏమన్నా ఉన్నాయి ఏమన్నా తీసేస్తాను. మొన్న కొన్ని తీసేసాను. అంటే చినిగిపోయినవి ఏం కాదండి, చినిగిపోయినవి కాదు, మంచివే. కాకపోతే మనకి టైట్ అవుతూ ఉంటాయి కదా, ఇట్లా టైట్ అవుతుంటాయి కదా, అవి తీసేస్తాము. మళ్ళీ మనం తగ్గి వేసుకోవాలంటే అది మన వల్ల కాదు, మనం తగ్గలేము, అవి వేసుకోలేము. అందుకని అట్లా ఇస్తూ ఉంటాం అన్నమాట. మా పాపకు కూడా కొంచెం అంటే పెద్ద పెరుగుతూ ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి చిన్న బట్టలు ఉంటాయి కదా కిడ్స్ బట్టలు, అవి అయితే ఇచ్చేస్తాము ఒక సంచిలో పెట్టేసి. ఇంకా మెన్స్ కూడా ఇచ్చేస్తాం అన్నమాట. ఇప్పటికి చాలాసార్లు ఇచ్చాము. ఇస్తే మంచిదే కదండి. అట్లా మీరు కూడా ఇస్తూ ఉండండి, వాళ్ళకి యూజ్ అవుతుంటాయి కదా దేనికో దానికి, అట్లా అన్నమాట.
ఇంకా మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారా? మాకైతే వస్తూనే ఉంటారు, ప్రతి వారం వస్తారు, ప్రతి బుధవారం వస్తుంటారు. ఇస్తే మంచిదే కదండి పేదవాళ్ళకి. అవి చించి పడేసి అట్లా చేసే కన్నా అట్లా పేదవాళ్ళకి ఇస్తే మంచిదన్నమాట. మేమైతే ఇస్తూ ఉంటాము. మీరు కూడా హెల్ప్ చేయండి, మీరు కూడా ఇవ్వండి. ఏమైనా పాత బట్టలు అలా ఉన్నాయి అనుకో, ఎందుకు ఇంటి నిండా బట్టలు పెట్టుకుంటారు, మీరు కూడా ఇచ్చేసేయండి. అంటే మీరు వేసుకునేవి కాదు, అంటే పట్టకుండా ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చేసేయండి. చినిగిపోయినవి అయితే ఇవ్వద్దు. చినిగిపోయినవి ఏం చేస్తారంటే మన ఇంట్లోనే ఏదన్నా కుర్చీలు అలా తుడుచుకోవడానికి, లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ అలా తుడుచుకోవడానికి వాడుకోండి. గ్యాస్ బండ దగ్గర అవి అవి ఉంటాయి కదా బండలు, అవి తుడుచుకోవడానికి అయితే వాడుకొని. చినిగిపోయినవి ఇవ్వద్దు అసలు. వాళ్ళకి యూజ్ అవ్వాలి కదా మనం ఇచ్చినవి, అందుకని మేము అలా ఇస్తూ ఉంటాము. ఓకేనా? నిన్న చికెన్ పచ్చడి పెట్టాను చూడండి, చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది. మళ్ళీ సేమియా సేమియా కాదు రవ్వ కేసరి పెట్టాను, అది కూడా చాలా బాగా వచ్చింది, అది కూడా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాలు తలకలు పెట్టాను, వీడియో పెడుతూనే ఉంటాను చూడండి. డైలీ ఒక వీడియో అయితే వస్తుంది. షార్ట్స్ తీయొచ్చు కానీ షార్ట్స్ కూడా తీస్తున్నాను, కానీ యూజ్ ఏమంటలేదు అసలు. మంచిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? బాయ్ బాయ్.